హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబరు, ఇక్కడ డిస్ప్లే చేసే నెంబర్స్ వాట్సాప్ ఉంది అండ్ కాల్స్ కూడా అలో అండి. కాల్ చేయాలి అన్నా కాల్ చేయొచ్చు. ఆ నెంబర్స్కి మెసేజ్ చేశారు అంటే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఓపెనింగ్ వీడియో చేస్తే ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, డ్యామేజ్ రాదు, ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఓన్లీ ఫోన్పే అండ్ గూగుల్ పే మాత్రమే ఉందండి. వేరే యాప్స్ మీకు ఏది చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అయితే వాటి డీటెయిల్స్ ఇస్తాం, వాటి త్రూ పే చేయొచ్చు. ఓన్లీ ఫోన్పే జీపే మాత్రమే ఉంది ఇక్కడ ఉండే నెంబర్స్ అన్నిటికి కూడాను. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చండి, స్కిప్ చేసేసి. నేను ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు వేసుకున్నాను కదా మాల, ఇలా చూపిస్తున్నాను. ఈ శారీకి ఇలానే సింపుల్ అండ్ క్లాసీగా చాలా చాలా బాగుందన్నమాట. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం ఏంటంటే వీటికి లోకెట్ తగిలించుకోవచ్చు. పులిగోరు తెలుసా? పులిగోరు అయితే చాలా బాగుంటుంది. మనకి జెంట్స్కి లేడీస్కి ఎవరికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా హైలైట్ లుక్ వస్తుంది. మనకేంటంటే ఇది ఇలాగా పిల్లలకు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పిల్లలకి ఏంటంటే ఇప్పుడు పులిగోరు కానీ చిన్నగా లాకెట్స్ అలా ఏదైనా పెట్టి యూస్ చేసుకోవచ్చు. మనకి చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు అనమాట. లైన్ వచ్చేసి ఇదంతా కూడా కట్టు తీగ, ఇలా కట్టు తీగ అనమాట. బౌల్స్ ఇలా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ముత్యాలు, పొరుసుకి పౌల్స్ అంటాం కదా, అలా ముత్యాలు. ఇక్కడంతా కటింగ్ చూడొచ్చు, డిజైన్ ఎంత బాగుంది అనేది. అండ్ ఇది గోల్డ్ బాలు, ఇక్కడ వచ్చేసి పచ్చలు, ఇక్కడ వచ్చేసి కెంపులు ఇచ్చేస్తున్నారు. ఇలా వస్తుంది మాల అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా చైన్ ఇచ్చేసి ఇక్కడ హుక్ చూడొచ్చు, ఇలా హుక్ ఇచ్చేస్తున్నారు. లైన్ మొత్తం కూడా చూడొచ్చు, మనకి ఇలా వస్తుంది లైన్ అంతా కూడా చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. ప్రీమియం క్వాలిటీ మైక్రో పాలిష్ ఉంటుందండి. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అవసరం లేదంటే 1 or 2 times use చేసేసి కలర్ వెళ్తుందేమో అని అట్లా ఏం అవసరం లేదు. చాలా బాగుందన్నమాట. మాల చూడొచ్చు, నేను వేసుకున్నది కూడా సేమ్ మనకి ఇలా వస్తుంది. మనకి షార్ట్ కావాలి అన్న వేసుకోవచ్చు. లాస్ట్ హుక్ పెట్టుకుంటే లెంత్ ఎక్కువ వస్తుంది, కొంచెం పైకి పెట్టుకుంటే పైకి వస్తుంది. ఇంకా నెక్ వరకే కావాలి అన్న ఇది ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తున్నాను. డిజైన్ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. క్వాలిటీ కానీ డిజైన్ కానీ అంతా చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. క్వాలిటీ కానీ డిజైన్ కానీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా ఇయర్ రింగ్స్, ఈ ఇయర్ రింగ్స్ అనమాట. ప్రైస్ అయితే ఇది కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఓన్లీ ఇయర్ రింగ్స్ కాస్ట్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి పీకాక్ ఉంది. పీకాక్ అంతా సీజెడ్ స్టోన్ తోటి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. ఇక్కడ కూడా చూడొచ్చు మనకి లక్ష్మీదేవి అమ్మవారికి 2 సైడ్స్ కూడా పీకాక్ అయితే వచ్చింది. కిందంతా బీడ్స్ కూడా చూడొచ్చు, ప్యూర్ మోనాలిసా బీడ్స్ అండి.
చాలా బాగున్నాయి. నక్షి design, temple jewellery, micro polish, colour వెళ్తుంది అనే టెన్షన్ అవసరం లేదు. కలర్ కూడా ఉండడం ఏంటంటే గోల్డ్ కలర్లోనే ఉంటుంది. మనకు ఖచ్చితంగా గోల్డ్ ఎలా ఉందో అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. సో ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. లెంత్ చూడొచ్చు ఎంత లెంత్ వస్తుందని. రెండు కూడా ఇప్పుడు నేను పెట్టుకున్నది లెంత్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. కొంచెం వెయిట్ అయితే ఉంది, ఇంత హెవీ డిజైన్ కదా, కొంచెం వెయిట్ అయితే ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఫస్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. కలర్ వచ్చేసి ఈ గ్రీన్ని ఎలా కంపేర్ చేయాలి, ఈ వీడియోలో కనిపించేది కరెక్ట్ గ్రీన్, అదొక టైప్ డిఫరెంట్ గ్రీన్ అండి. మంచి పేస్టల్ కలర్స్, చాలా బాగుంది శారీ కానీ బ్లౌజ్ కానీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. నేనేంటంటే అన్నీ కూడా సెల్ఫ్ చూపిస్తున్నాను. ప్రజెంట్ సెల్ఫ్ బాగా రన్నింగ్ అవుతుంది కదా, అందరూ ఎక్కువగా సెల్ఫ్ ఇష్టపడుతున్నారని సెల్ఫ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి బెనారసీ బ్లౌజ్ అండి. జార్జెట్కి, ప్యూర్ జార్జెట్కి బెనారసీ. మనం శారీస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే బెనారసీ క్లాత్ చాలా బాగుంటుంది. మంచి బార్డర్ హైలైట్ చేస్తే సూపర్ హైలైట్ అవుతుంది. ఇదైతే చాలా బాగుంటుంది. ఇది మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. బ్లౌజ్ది మనం శారీస్గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది థాన్స్ అనమాట. నేను బ్లౌజ్గా పేరప్ చేస్తున్నాను దీనికైతే. శారీ వచ్చేసి మనకి ఏంటంటే ఇలా వస్తుంది. శారీ పక్కా లైట్ వెయిట్ అండి, పక్కా అంటే పక్కా లైట్ వెయిట్. శారీకి మొత్తం కూడా ఇలా గోల్డ్ కలర్ సిమ్మర్ లైన్స్ అయితే హైలైట్ అవుతూ ఉంటుంది శారీ. ఈ శారీలో మెయిన్ ఏంటంటే శారీ కట్టుకుంటే మనము స్లిమ్గా కనిపిస్తున్నామండి. అది మాత్రం పర్టికులర్గా మెయిన్. టిష్యూ శారీస్ ఏది వేసుకున్న కొంచెం బౌన్సీగా వచ్చి మనం ఇంకా చబ్బీగా ఉంటాం. కానీ ఈ శారీలో చూడొచ్చు, నాకు నేనే అనిపిస్తుంది వెయిట్ లాస్ అయ్యానా అన్నట్లు చాలా స్లిమ్గా కనిపిస్తున్నాం ఈ శారీ అయితే. చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడాను. కాకపోతే స్టాకే నాకు ఎక్కువగా దొరకలేదు. ఒక్కొక్క శారీ 50 శారీస్ మాత్రమే దొరికింది అనమాట. సో ఎవరికి కావాలి అన్నా కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. వచ్చు శారీ ఎలా ఉంది అనేది చాలా బాగుంది. బౌన్సీగా ఎత్తుకున్నట్లు ఉండడం అలా కూడా లేదండి, అది కూడా చూపిస్తాను. శారీ అయితే నేను అదే వేసుకుని ఉన్నాను కదా, చూడొచ్చు మీరు. బౌన్సీగా అంటే లేచినట్లుగా ఉండడం, ఎత్తుకోవడం అలా ఏం లేదు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రిల్ పార్ట్ లో కూడా మనకి చెప్పినట్లుగా పడిపోయింది. అలాగా జార్జెట్ క్లాత్ ఎలా పడిపోతుంది ఫాలింగ్ లా అలా ఉంటుంది. అలానే పక్క ఫాలింగ్ కాదు, కానీ నీట్ గా ఉంటుంది, చాలా నీట్ గా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. చాలా బాగుంది శారీ అయితే. శారీ మొత్తం ఫుల్ షైనింగ్ తోటి లైన్స్ వస్తూ లైట్ పిస్తా కలరు, చాలా డిఫరెంట్ లుక్ ఉందండి శారీ వచ్చేసి. కాకుండా ఎవరైనా ఫ్లోరల్స్ లో కావాలి అంటే ఇంపోర్టెడ్ క్లాత్ అయితే తీసుకొచ్చేసాను. ఫ్లోరల్స్ లో వచ్చేసి ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా మీటర్ ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తాను. ఇది ఫ్లోరల్స్ అని పెడతాను, ఇంపోర్టెడ్ ఫ్లోరల్స్ అని చెప్పి. అది వచ్చేసి బ్లౌజ్ బెనారస్ బ్లౌజ్ అండి, బెనారసీ బ్లౌజ్ అని పెడతాను. కానీ క్లాత్ జార్జెట్ బెనారస్ అది, ఇది ఫ్లోరల్స్ అనమాట.
చూడొచ్చు క్లాత్ ఎలా ఉంది అనేది. ఫ్లోరల్స్లో చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుందని. అలానే సాటిన్ కాదు, ఇంపోర్టెడ్ క్రేప్ అనమాట. ఇంపోర్టెడ్ క్రేప్ మెటీరియల్ చాలా బాగుంటుంది. హై లుక్ వస్తుంది. హై మళ్ళీ ఇట్లా చూడొచ్చు, సింగిల్ లేయర్లో చూసినా సరే అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండదు, చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఫుల్లీ షైనింగ్ అవుతుంది క్లాత్ వచ్చేసి. ఎలా అంటే అలా సాఫ్ట్ ఉంటుందండి. సాటిన్ కూడా ఇంత సాఫ్ట్ ఉండదేమో అన్నంత సాఫ్ట్ ఉంటుంది, కానీ సాటిన్ కాదు. ఇలా అయినా తీసుకోవచ్చు మీరు బ్లౌజ్. ఇలా పేరప్ చేస్తాను అంటే ఇలా అయినా పేరప్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది light baby pink colour. Same baby pink కలర్లో నేను బ్లౌజ్ అయితే పేరప్ చేస్తున్నాను. మ్యాచింగ్ తీసుకోండి, సూపర్ సూపర్ ఉంటుంది, చాలా బాగా హైలైట్ అవుతుంది. శారీ ప్రెసెంట్ నేను ఏది కట్టుకున్నాను సేమ్ శారీ. శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సింగిల్ పిన్ లో కూడా చూడొచ్చు మనకి ట్రాన్స్పరెంట్ ఎంత మాత్రం ఉందని. ఎక్కువ ట్రాన్స్పరెంట్ కూడా లేదు. క్లాత్ అయితే టిష్యూ క్లాత్ అండి. అలా అని టిష్యూ కదా ఎత్తుకున్నట్లు ఉంటుంది అనేది అయితే లేదు. చాలా బాగుంది, సాఫ్ట్ టిష్యూ అనమాట. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది డిజైన్ తోటి. సెల్ఫ్ కలర్ దీనికి వచ్చేసి బేబీ పింక్ లోనే లైన్స్ మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. Rough and tough use, party wear collection అండి. సింపుల్ బడ్జెట్ లో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. చాలా హైలైట్ అవుతుంది శారీ అయితే. సూపర్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పార్టీ వేర్ కలెక్షన్. డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. దీనికి తగ్గట్లుగానే నేనైతే సెల్ఫ్ బ్లౌజే చూపిస్తున్నాను. బ్లౌజ్ అన్నమాట. మీకు ఇలా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఫ్లోరల్స్ అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. కాంట్రాస్ట్ వస్తుంది ఫ్లోరల్స్ మ్యాచింగ్, మంచి పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలా తీసుకోవచ్చు. ఫ్లోరల్స్ కావాలి, ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. శారీస్ అయితే మన దగ్గర ఒక్కొక్క కలర్ వచ్చేసి జస్ట్ 50 శారీస్ మాత్రమే ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అని చెప్పాలి. ఎవరికి కావాలి అంటే కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో లిమిటెడ్ స్టాక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి sea blue colour, sea blue, sea green, ocean blue అని అంటారు కదా, అలా అనమాట. Sea blue colour sari blouse matching. కొంచెం లైట్ కలర్, ఇది కొంచెం డార్క్ వస్తుంది వీడియోలో, లైట్ బిట్ డార్క్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ అండ్ బ్లౌజ్. చాలా చాలా బాగుంది. ఇలాగనమాట పేరప్ అయితే బ్లౌజ్. మీకు ఇది వద్దు బ్లౌజ్ అనుకుంటే వెళ్ళొచ్చు. Golden colour same imported crepe అనమాట. క్లాత్ వచ్చేసి ఇలా గోల్డెన్ కలర్ లో వస్తుంది. Red colour, pink colour shade flowers వస్తున్నాయి. ఇలా చూడొచ్చు. కలర్ ఇంకా బాగా రావట్లేదు, మంచి షైనింగ్ ఉంది, సాఫ్ట్ గా ఉంది. గోల్డెన్ కలర్ అండి. ఇలా వస్తుంది మ్యాచింగ్. ఇలా తీసుకోవాలి అంటే ఇది తీసుకోవచ్చు బ్లౌజ్ అయితే. ఇది నేను మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇది కలర్ వచ్చేసి సీ బ్లూ కలర్ అండి. నేనైతే మనకి ఏంటంటే శారీ అంతా సెల్ఫ్ లో ఇలా వీవింగ్ లో వస్తుంది. శారీ అయితే ఏంటంటే షైనింగ్ ఉంటుంది. టిష్యూ అంటేనే తెలుసు కదా షైనింగ్ ఉంటుంది. అలా అని టిష్యూ అంటే స్టిఫ్ గా ఉంటుంది అనేది లేదు. ఇలా చూడొచ్చు, స్మూత్ ఉంది క్లాత్, మంచిగా ఫాలింగ్ అవుతుంది. ఇలా చూస్తున్నారు కదా, మనం వేసుకుంటే ఎలా చెప్పిన మాట వినాలి అంటే అలా వింటుంది. శారీ ప్రింట్ కూడా చూపించాను ఆల్రెడీ. సో సూపర్ ఉందన్నమాట. బ్లౌజ్ కూడా మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా థాన్స్ లో చూపిస్తే క్లారిటీ ఉన్నా లేకపోయినా ఇన్ కేసు బ్లౌజ్ ఏంటంటే ఇలా వస్తుంది మనకి. శారీ యాక్చువల్గా ఇది శారీకి యూస్ చేసుకోవచ్చు మనము. నేనేంటంటే బ్లౌజ్గా చూపిస్తున్నాను. ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. హైలైట్ లుక్ వచ్చేస్తుంది మంచిగా. మొత్తం జెరీ వీవింగ్, బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది, కట్బూటీ లాగా మొత్తం జెరీ వీవింగ్. బెనారసి అంటేనే ఇలా జెరీ వీవింగ్ ఉంటుంది. ప్రైస్ అయితే నేను ఇది స్క్రీన్ మీద ఇస్తాను. చాలా హైలైట్ లుక్. ఓనీలకి మనము అండ్ దుప్పటాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. పార్టీవేర్ కలెక్షన్ అండి, చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఇలా చూడొచ్చు అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సో ఎవరికి కావాలి అన్న కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. Thank you.